నేను మా ఇంట్లో జరుపుకున్న దానికంటే మీ అందరి మధ్య జరుపుకోవడమే కరెక్ట్ అని చెప్పి ఈరోజు ఈ పండుగ మీ అందరి మధ్య జరుపుకుంటున్నా. ఎందుకంటే ఇంత గొప్ప అవార్డు వచ్చిన తర్వాత నాకు చాలా సంతోషం. ఎన్నో సంక్రాంతి పండుగలు జరుపుకున్నంత సంతోషం నాకు ఈ అవార్డుతో కలిగింది. ఈరోజు మన సిద్దిపేటకు ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, దక్షిణ భారతదేశంలోనే క్లీనెస్ట్ మున్సిపాలిటీ అవార్డు రావడం అనేది మనందరికీ గర్వకారణం. ఈ అవార్డు సిద్దిపేట ప్రజలకు, మా కార్మికులకు, మా కౌన్సిల్ సభ్యులకు అంకితం అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల సహకారం లేకుండా ఇది సాధ్యం కాదు. మీ అందరి మా కార్మికుల కృషి లేకుండా ఇది సాధ్యం కాదు. మా కౌన్సిలర్ల భాగస్వామ్యం లేకుండా ఇది సాధ్యం కాదు. మా మున్సిపల్ సిబ్బంది రాయి రేయి బవళ్ళు మీ అందరితో కలిసి పనిచేయడం వల్లనే ఇది సాధ్యమైంది. ఎందుకంటే ఇది ఒక్కరు అనుకుంటే ఇది కాదు, అందరూ చేయి చేయి కలిపింది కనుకనే ఇవాళ దేశంలోనే సిద్దిపేటకు పేరు వచ్చింది. ఇటు ప్రజల సహకారం, మా పారిశుధ్య కార్మికుల కృషి, మా కౌన్సిలర్ల అధికారుల భాగస్వామ్యం వల్ల ఇది సాధ్యమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మున్సిపాలిటీకి ఒక అవార్డు రావడం అంటే అంత ఈజీగా, ఒకప్పుడు సిద్దిపేట మున్సిపాలిటీ అంటే తెలియదా? ఎటు చూసినా చెత్త చెదారము, అదేంటి చెత్త కుండీలు, పందులు, ఇంకా ఎటు చూసినా బాటల్లో కూడా అటు వెంకటవాడ కమాన్ దిక్కో, ఇటు మండల ఆఫీస్ దిక్కో చెత్త అంతా పోసి అంటు పెడితే నాలుగు నాలుగు రోజులు కమ్మటి పొగ. ఇది ఒకప్పటి సిద్దిపేట. ఇప్పుడు సిద్దిపేట ఎట్లున్నది? ఎటు చూసినా పచ్చదనం, పరిశుభ్రత, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఎంతో అందమైన సిద్దిపేటను తయారు చేసుకున్నాం. అప్పట్లో ఆ మోరీలలో ఆ చెత్త దిద్దురు తీసి ఆ మోరీలలో తీసిన చెత్తను రోడ్డు మీద వేస్తే అదో వారం పది రోజులు ఉంటుండే. ఎందుకంటే అది ఎండాలి, ఎండినాక ట్రాక్టర్ పోవాలి, దాన్ని ఎత్తాలి, అందులో పందులు మూతి పెట్టాలి, అది అటు ఇటు పోవాలి, బీడీలు ఆకుంటుంది, అందులో పెద్ద గోస ఉండే. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చిన తర్వాత మోరీలలో చెత్త లేదు, చెత్త ఎత్తేది కూడా కమ్మైపోయింది. ఎటు చూసినా పచ్చటి చెట్లు, చాలా శుభ్రమైనటువంటి సిద్దిపేటను తయారు చేసుకున్నాం. ఇంకా గొప్పది ఏంటంటే మన ప్రజలు గొప్పవారు. మన ప్రజలు కొంచెం మనం తిట్టిర్రు, మొదట్లో నన్ను తిట్టిర్రు, మిమ్మల్ని తిట్టిర్రు, కౌన్సిలర్లు తిట్టిర్రు, అరే ఏ పంచాయతీ పెట్టిరే, తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త, మూడు వద్దులు అది, రెండు వద్దులు ఇది అని జరంత గులిగిరు. గులిగితే గులిగిరు కానీ ఇప్పుడు ఇప్పుడు మాత్రం సంతోషపడతారు. ఇప్పుడు దాని విలువ ఏందో అర్థమైంది. ఎందుకంటే ఇలా వాళ్ళ ఆరోగ్యాలు మంచిగుంటున్నాయి, దోమలు కమ్మైనాయి, పందులు లేకుంటాయి, వాసన బంద్ అయింది, చెత్త కుండీల బాధ లేకుంటాయింది. కొద్దిగా ఇలా సిద్దిపేట ప్రజలు ఆరోగ్యంగా ఉంటున్నారు అంటే వాళ్ళకు కూడా అర్థమైంది. మొన్న ఎప్పుడో ఒకసారి కోమటి చెరువు మీద పోయినా, ఒక అమ్మ కలిసింది, ఏదో పలకరించిన, బాగున్నావమ్మా అంటే బాగున్నాను. ఏం సంగతి అమ్మా, ఎంత మంచిదేనా అంటే, ఎంత మంచిదే బిడ్డ, ఇవాళ నువ్వు వచ్చినాక మంచిగా మా చుట్టాలు బాగా పెరిగిండ్రు అని. అప్పుడు నేనేం చేస్తే నేను మీ ఇంటి చుట్టాలు వచ్చి నాకు సంబంధం అమ్మా నేను నవ్విన. నవ్వితే అట్లా కాదు బిడ్డ, ఇప్పుడు నువ్వు కోమటి చెరువు కడితేవి, ఇవన్నీ మంచిగా చేసినాక ఈ కోమటి చెరువు చూస్తామని ఎక్కడెక్కడో చుట్టాలు మా ఊరికి మా ఇంటికి వస్తారు, చుట్టాలు పెరిగింది కోమటి చెరువు, ఈ సిద్దిపేటను చూస్తామని మా చుట్టాలు దూరం దూరంకి కూడా వచ్చి రెండు రోజులు ఉంటున్నారు, ఈ కోమటి చెరువు ఇదంతా చూస్తున్నారు. పొద్దుగా లేచి చెత్తబండి రాగానే మనం మనం వస్తుంది కదా చెత్తబండి అమ్మ చెత్తబండి అమ్మ అని మనకి సుప్రభాతం లాగా పాట వస్తుంది పొద్దున్నే. ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసిన చెత్త మేము చెత్తబండికి ఇస్తుంటే ఇంటికి వచ్చిన చుట్టాలు ముక్కు మీద వేలేసుకొని చూస్తున్నారు, అబ్బో మీ సిద్దిపేట ఇట్లుంటుందా అని అంటున్నారు అందరూ. నిజంగా చాలా సంతోషమైంది బిడ్డ అని ఒక అమ్మ నాకు కోమటి చెరువు కట్ట మీద చెప్తే నిజంగా నాకు సంతోషమైంది. అంటే మీ కృషి మన సిద్దిపేటలో జరిగిన పనిని పక్కూరోళ్ళు వచ్చి కూడా మెచ్చుకొని పోతున్నారు. అబ్బా మీది ఇంత మంచిగా ఉంటుందా, మీ రోడ్లు ఇంత శుభ్రంగా ఉన్నాయి, చెత్త బండికి ఇట్లా మూడు రకాల చెత్త ఇస్తున్నారు, చాలా బాగున్నది అని చెప్పి చుట్టాలు పక్కూరికి వచ్చిన చుట్టాలు కూడా మెచ్చుకొని పోతున్నారు అని చెప్పి ఒక అమ్మ నాకు కోమటి చెరువు కట్ట మీద చెప్పింది. అప్పుడు నిజంగా అనుకున్నా, మన విలువ మనకు తెలియదు, పక్కూరు చెప్తే తెలుస్తుంది. రోజు చూస్తాం కనుక మనది మనకు అర్థం కాదు. ఎప్పుడైనా పక్క ఊరోళ్ళు పక్క పొట్టోళ్ళు వచ్చి మీది బాగున్నది అంటే అప్పుడు మన గొప్పతనం మనకు అర్థమైపోతుంది. అలాంటి అంత గొప్పగా ఈ సిద్దిపేటను మరి మా జవాన్లు, మా కార్మికులు, మా కౌన్సిల్.